హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు శుభవార్త అని చెప్పుకోవచ్చండి. నిన్న పెరిగిన బంగారం ధరలు ఈ రోజు తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల గ్రామ్ ధరకి 45 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 8,710 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరగాను 450 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 87,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల కాసు బంగారం ధరకి 360 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 69,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధరకి 490 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 95,020 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే 1000 రూపాయల తగ్గుదలతో 1,08,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు gold rate updates కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.